ఈయన సుధీర్ ఇప్పుడు ఈ సబ్ స్టేషన్ ఉందే సుధీర్ భూమి అది దీపట్ట భూమి అది ఎనభై సెంట్ల భూమి అది సబ్ స్టేషన్ కోసం స్థలం లేకపోతే రోడ్డు పక్కన ఇతని దగ్గర ఒత్తిడి చేసి మేము ఫ్రీగా ఫ్రీగా పంచాయతీకి రాశారు పంచాయతీ సబ్ స్టేషన్కి రాసింది అందువల్ల సబ్ స్టేషన్ వచ్చింది దానికి ప్రతిఫలంగా ఇతను ఉద్యోగం ఇచ్చాం ఇంకా ముగ్గురికి ఇచ్చాం అతను ఒకటి ఎందుకు తీస్తున్నారు నేను నేను అడుగుతా ఉన్నా సూటిగా అడుగుతా ఉన్నా నేను శాసనసభ్యుడిగా వచ్చినప్పుడు నాకన్నా ముందు తెలుగుదేశం శాసనసభ్యుడు వేసినటువంటి ఏ ఒక్క షిఫ్ట్ ఆపరేటర్ని తొలగించలేదే నేను మీరు ఎందుకు తొలగిస్తున్నారు చివరికి స్థలం ఇచ్చిన వాళ్ళని కూడా తొలగిస్తున్నారే అంటే డబ్బుల కోసమేగా మన సందేహమా ఐదు లక్షలు పది లక్షలు ఇస్తే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు కొత్తగా వీణ తీశారు పంతొమ్మిది మందిని తీశారు పంతొమ్మిది ఐదులు ఎంతండి తొంభై ఐదు లక్షలు నేరం పెట్టుకున్నారు ఆ తొంభై ఐదు లక్షలు తీసుకుని వీళ్ళు వేశారు అనేది నాకున్నటువంటి సమాచారం కాదని చెప్పమంటున్నా నేను ఈ స్థానిక శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారిని మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారిని నేను వెళ్ళా ఉన్నా తొంభై ఐదు లక్షలు తీసుకున్నారా లేదా మీరు తీసుకోలేదంట ధరవూరి నాగేశ్వరావు గారు తీసుకున్నారంట ఆయన మీకు ఇస్తా అంట అంటే ధరూరి నాగేశ్వరరావు గారి కాంట్రాక్ట్ చేశాడు కదా నియోజకవర్గంలో ఆయన ఉసూలు చేయటం టెన్ పర్సెంటో ఫిఫ్టీన్ పర్సెంటో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోవటం కానీ లక్ష్మీరాయ్య గారికి ఉంటాం ఇది కదా జరుగుతున్నటువంటి తంతు ఏమిటి అన్యాయం అంటున్నాను ఒక షిఫ్ట్ ఆపరేటర్ మీద ఎందుకు ఇంత కష్టపడుతున్నారు మీరు ఒకటే షిఫ్ట్ ఆపరేటర్ స్థలం ఇచ్చినవాడు లేదా ఆ గ్రామంలో పని చేసుకుందాం బతుకుదాం అని ఇచ్చేవాడు మా పార్టీ కావచ్చు వాడు మా పార్టీ వాళ్ళు మీ పార్టీ వాళ్ళు చేసుకోండి మంచి చేసి వాళ్ళు తీసేస్తే నేను అడుగుతా ఉన్నా ఇంతకన్నా శివప్రసాద్ వేశాడు ముందు శివప్రసాద్ గారు స్వర్గీయ శివప్రసాద్ గారు చెప్పండి తీశ అది చాలా వేసారు కదా ఒక్కడ తీశాడు చూపించాను నన్ను అరే వాళ్ళు వాళ్ళు బతుకుతున్నారు వాళ్ళని తీసేసి డబ్బుల కోసం కక్కుర్తి పడేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి వల్ల ఇక్కడున్నటువంటి తెలుగుదేశం నాయకులు శాసనసభ్యులు తరువూరి నాగేశ్వరరావు కక్కుర్తి పడే పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేయాలి ఈ ప్రజలు ఇవాళ కూర్చున్న పాడు వచ్చింది సబ్జెక్ట్లో